యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈ రోజు మీకు విజయం. మరి యొక్క దేవుని కార్యక్రమాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రతిరోజు ఈ యొక్క వీడియోస్ చూస్తూ ఆదరిస్తున్నారు. మరి మీ అందరికీ దేవుని నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. కీర్తనలు గ్రంథం డెబ్బై ఎనిమిది అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. హల్లెలూయా. ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించి ఉన్నాడంట. దేవదూతలు తినే భుజించే ఆహారము ఏంటి అంటే మన్నా. మరి అలాంటి మన్నాని దేవుడు మనుషుల కోసము ఇచ్చి ఉన్నాడంట. మరి ఇశ్రాయేలీయులు మరి అరణ్యంలో వాళ్ళు వెళ్తున్నప్పుడు దేవుడు వాళ్ళ ఆకలిని చూసి ఉన్న దేవుడు, వాళ్ళ దాహంను చూసి ఉన్న దేవుడు, వాళ్ళ కోసం మరి వాళ్ళు ఆశిస్తున్న దానికంటే ప్రత్యేకమైన దేవుడు ఇచ్చి ఉన్నాడంట అండి. హల్లెలూయా. మరి ఆకాశం మన్నాని దేవుడు కురిపించి ఉన్నాడంట. వండుకోనవసరం లేదు వాళ్ళకి, ఇంకా అక్కడిక్కడ వెళ్ళి చెట్లకి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే మరి రెడీగా ఉన్నదాన్ని దేవదూతలు తినే తినేదాన్ని, స్పెషల్గా ఉండేదాన్ని, అంటే ఏది దాచుకోకుండా దేవుడు మనుషుల కోసం అంతగా ప్రేమించి ఇచ్చి ఉన్నాడంట. మరి ఈరోజు మనం కూడా దేవుని సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అరే నా జీవితంలో ఈ కార్యం జరిగితే బాగుండేది, నా జీవితంలో మరి నాకు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఈ యొక్క ఆ సమస్య తీరితే ఎంతో బాగుండేది, మరి ఈ యొక్క ఉద్యోగం వస్తే బాగుండేది, వీళ్ళతో క్రిస్టియన్ సంబంధం నేను పెళ్లి చేసుకుంటే బాగుండేది, అన్నీ కూడా నా కుటుంబం అడ్డొస్తుంది, లేదా నా పరిస్థితులు అడ్డొస్తున్నాయి, లేకపోతే నా జీవితం ముందుకు వెళ్ళట్లేదు, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరని ఇలా మనం రకరకాలుగా కృంగిపోతుంటాం. మరి దేవుడు మరి ఇశ్రాయేలీల కోసం ఆకాశం అన్నానే ఇచ్చి ఉన్నాడంట అండి. మరి మన కోసం కూడా దేవుడు ప్రతిరోజు ఈరోజు ఇస్తూనే ఉంటాడు కదా. మనం ఏది ఆలోచిస్తున్నామో దేవుడు మరి దానికన్నా గొప్పగా ఆలోచించి మన జీవితంలో కార్యం చేస్తాడు. మరి ఆయన ఎవరు? దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు. మన కోసము మరి రక్తం కార్చి ప్రాణం పెట్టినంతగా ప్రేమించిన దేవుడు తన ఏది కూడా దాచుకోకుండా తన ఒళ్ళును మొత్తం అప్పగించి తన యొక్క బ్లడ్ మొత్తం కూడా బయటికి పోనట్లుగా, తన యొక్క మాంసం ముద్దలు ముద్దలుగా బయటికి వస్తున్నా కూడా పక్కకు వెళ్ళిపోకుండా మన కోసం తన్నులు తినిన దేవుడు, అంటే మన కోసము శిక్షను భరించిన దేవుడు. మరి అంత గొప్ప దేవుని మనం కలిగి ఉండి చిన్న చిన్న వాటి గురించి మనం ఆలోచిస్తూ నిరాశ చెందుతూ మరి మనం పక్కకి వెళ్ళిపోతుంటాం. దుష్టుడు కోరుకునేది అదే, పక్కకు వెళ్ళిపోవాలి, మనం పడిపోవాలి, పతనమైపోవాలని. కానీ దేవుడు మాత్రం మనకు ఇంకా ఉన్నతమైనది ఇవ్వాలి, మనల్ని బలపరచాలి, అని అనుకుంటూ ఉంటాడు. కానీ కొంచెం సమయం ఉంటుంది కదా దేవుడిచ్చే ఆ సమయం, ఆ సమయం వరకు మనం కనిపెట్టుకోకుండా పడిపోతూ ఉంటాం. మరి ఆ విధంగా కాకుండా దేవుని వైపు మనం ఆశ కలిగి ఉన్నట్లయితే మనకు దేవుడు ప్రతిదీ కూడా సమకూర్చే దేవుడు ఉన్నాడండి. హల్లెలూయా. మరి యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఇశ్రాయేలీయులు ఆకాశమన్నాను అడిగినప్పుడు అయ్యా ఆహారం అడిగి ఉన్నారు వాళ్ళు, ఆకాశం అన్నానైతే అడగలేదు. కానీ మీరు ఆకాశం అన్నాన్ని ఇచ్చి వాళ్ళని తృప్తిపరిచిన దేవుడు మీరు, అంత గొప్పగా మీరు కార్యం చేసిన దేవుడు. ఈరోజు ఈ యొక్క వీడియో ద్వారా ఎవరెవరైతే ప్రభా ఈ వాక్యాన్ని వింటున్నారో వాళ్ళ జీవితంలో ఏదైతే ఆశిస్తున్నారో ఉన్నతమైనది మీరు ఇవ్వండి నాయన. మీ యొక్క కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఈ దినాన్ని ప్రారంభిస్తున్న వారి జీవితంలో ప్రత్యేకమైన బ్లెస్సింగ్స్ మీరు ప్రభా రిలీజ్ చేయమని ప్రార్థిస్తూ కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యాన్ని మరి మీరు ఇతరులకు కూడా షేర్ చేయండి. షేర్ చేయడంలో మరి మనకు టైం వేస్ట్ అని అనుకుంటాం. ఆ దేవుని పని చేసే ఒక నిమిషం ఖర్చు పెడితే దేవుడు మన ప్రతి నిమిషాన్ని బ్లెస్సింగ్ గా చేస్తాడు. సో సేవ మన అందరి బాధ్యత, చెప్పడము మరి మా వంతు, కానీ దాన్ని ఇంకా అందరికీ చేరున్నట్లుగా చేయడం మీ వంతు. సో అందరికీ కూడా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ప్రతి ఆదివారం కూడా ఇక్కడ ఆరాధన జరుగుతుంది, పదింటి నుండి అలాగే ఒకటింటి వరకు జరుగుతుంది. సో కాబట్టి అందరు రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. Praise Lord.